రండి, రండి.
Only for preparation, muster verification.
కుంకుమ రండి అమ్మా. రండి, అందరూ రండి, రండి.
ఈ బ్యానర్ వెనక
ఆడ పెట్టిరమ్మా. ఆడ పెట్టండి.
పంచాయతీకి తరలించి దాంట్లో ప్రాసెసింగ్ సెంటర్కు అందజేద్దాం. ప్రాసెసింగ్ సెంటర్కు అందజేస్తే మనకు ప్రమాదాలు నివారించడం.
వ్యర్థాలు అనేది పాడైనా లేదా బాదాలను సూచిస్తున్నామే కాకుండా ప్రత్యేకమైన
మమేకమై కదలాలి. మన ఇల్లు, మన వాకిలి, మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం, మనమంతా మమేకం. కలుపు మొక్కలా ఎగిరే కాలుష్యపు కోరలని కూకటి వేళ్లతో పెకిలే కర్తవ్యం దేశానికి సౌభాగ్యం.
కూడా మీ యొక్క సామాన్యమైన వేస్ట్ అంటే తడి చెత్త, పొడి చెత్త, ఎంగిలి అన్నము, కూరగాయల తుక్కు, ముఖ్యమైన ఎలక్ట్రానిక్ పదార్థాలను అంటే మీ ఇంటిలో వాడి పారేసిన బ్యాటరీలు అవ్వచ్చు, సెల్ ఫోన్లు అవ్వచ్చు, అన్నింటినీ ఎక్కడెక్కడో మీరు స్టోర్ చేసి ఉంటారు. ఈరోజు మా పంచాయతీ వాళ్ళ కలెక్షన్ చూస్తే చాలా తక్కువ మొత్తంలోనే ఈ వేస్ట్ కలెక్షన్ కనబడుతుంది. సాయంత్రం అయినా సరే ప్రతి గృహిణి కూడా మీ ఇంటిలో ఉన్న పూర్తి ఈ వేస్ట్ని మాకు అప్పగిస్తే భూమి విషతుల్యం అవ్వకుండా, మన పర్యావరణం అంతా కూడా విషతుల్యం అవ్వకుండా ఈ వేస్ట్ బాధ్యతను చేపడుతుంది. కాబట్టి దయచేసి కొత్తపల్లిలో ఉన్న ప్రతి గృహంలో ఉన్న ఈ వేస్ట్ మొత్తాన్ని కూడా మా గ్రామ
ఆంధ్ర సందర్భంగా తెలియచేసేది ఏంటంటే, గ్రామ పంచాయతీ ప్రజలు ప్రతిరోజు డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారు తడి చెత్త, పొడి చెత్త. అందులో భాగంగా ఈ వేస్ట్ అంటే మీకు తెలియకుండా విష పదార్థాలను కూడా మీ యొక్క సామాన్యమైన వేస్ట్ అంటే తడి చెత్త, పొడి చెత్త, ఎంగిలి అన్నము, కూరగాయల తుక్కు, అలాగే అట్ట ముక్కలు, ఏదైతే పొడి చెత్త ఉన్నదో దానితో పాటు చాలా విషతుల్యమైన ఎలక్ట్రానిక్ పదార్థాలను అంటే మీ ఇంటిలో వాడి పారేసిన బ్యాటరీలు అవ్వచ్చు, సెల్ ఫోన్లు అవ్వచ్చు, లేకపోతే టీవీ సెట్ అవ్వచ్చు, అట్లాగే ఎలక్ట్రికల్ వైర్స్ గుట్టలు గుట్టలుగా పడి ఉంటాయి. అవి మళ్ళీ అమ్ముకోవాలా దాచుకోవాలా తెలియక ఎక్కడెక్కడో మీరు స్టోర్ చేసి ఉంటారు. ఈ రోజు మా పంచాయతీ వాళ్ళ కలెక్షన్ లో చూస్తే చాలా తక్కువ మొత్తంలోనే ఈ వేస్ట్ కలెక్షన్ కనపడుతుంది. సాయంత్రం అయినా సరే ప్రతి గృహిణి కూడా మీ ఇంటిలో ఉన్న పూర్తి ఈ వేస్ట్ ను మాకు అప్పగిస్తే భూమి విషతుల్యం అవ్వకుండా, మన పర్యావరణం అంతా కూడా విషతుల్యం అవ్వకుండా ఆ ఈ వేస్ట్ మొత్తాన్ని కూడా రీసైకిల్ చేయడము, దానిని క్లియర్ చేయడం అనేది గ్రామ పంచాయతీ ఆ బాధ్యతను చేపడుతుంది. కాబట్టి దయచేసి కొత్తపల్లిలో ఉన్న ప్రతి గృహంలో ఉన్న ఈ వేస్ట్ మొత్తాన్ని కూడా మా గ్రామ పంచాయతీ వచ్చే సిబ్బందికి, శానిటరీ వర్కర్లకి అందజేయవలసిందిగా కోరుతున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జనవరి మాసంలో కండక్ట్ చేశారు, ఫిబ్రవరి మాసంలో చేసుకున్నాము, మార్చిలో చేశాము. ఇది నాలుగో విడత. ప్రత్యేకంగా ఈ వేస్ట్ అనే పదార్థం గురించి మనం మాట్లాడుకుంటాం. మనకి ఎవరికీ తెలియదు, ఎక్కడ పడితే అక్కడ ఇంటి నిండా కూడా ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటాయి, ఇంటిలో పసిపిల్లలు ఉంటారు, వారికి తెలియక ఆ వైర్లతోనే ఆడుతా ఉంటారు. అది ఆట వస్తువు అనుకుంటారు, అది విషయమని పిల్లలకి తెలియదు, పెద్దవాళ్ళకు కూడా తెలియకుండా ఎక్కడైతే విద్యుత్ హోల్స్ ఉన్నాయో అందులో ఈ వైర్లను పెడితే ఆడుతూ ప్రమాదానికి కూడా గురవుతారు. కాబట్టి అది ఎంత ప్రమాదకరమైంది. అందులో ఉండే విష పదార్థం భూమాతలో కలిసిపోతే మనకి పంటలు పండదు, నేల అనేది జీవాన్ని కోల్పోతుంది. మన తరతరాలకి సంపదనిస్తాము, కోట్లాది రూపాయలు ఇస్తాము, కానీ ఆహార పదార్థాలను ఉత్పత్తి చేసే భూమాతని మనం నిర్జీవం చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొత్తపల్లిలో ఉన్న వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుని మీ వేస్ట్ని ఈ రోజు గ్రామ పంచాయతీ పూర్తిగా ఇస్తారని భావిస్తున్నాను.
ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటాయి, ఇంటిలో పసిపిల్లలు ఉంటారు, వారికి తెలియక ఆ వైర్లతోనే ఆడుతా ఉంటారు. అది ఆట వస్తువు అనుకుంటారు, అది విషమని పిల్లలకి తెలియదు, పెద్దవాళ్ళకు కూడా తెలియకుండా ఎక్కడైతే విద్యుత్ హోల్స్ ఉన్నాయో అందులో ఈ వైర్లను పెడితే ఆడుతూ ప్రమాదానికి కూడా గురవుతారు. కాబట్టి అది ఎంత
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.